హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము వెజ్ పులావ్ చేసుకోబోతున్నాము, అది కూడా కుక్కర్లో అన్నమాట. సో let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుని అందులో ఒక 2 స్పూన్స్ వరకు ఘీ, ఇంకా ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుని హీట్ అయిన తర్వాత 1 స్పూన్ షాజీరా, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 4 లేదా 5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక పెద్ద అనాస పువ్వు, అలాగే కొంచెం జాపత్రి కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ వరకు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే half cup carrot, half cup బంగాళదుంప, ఇంకా పచ్చి బఠానీ ఒక హాఫ్ కప్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా మీ దగ్గర ఏమైనా వెజ్జెస్ ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చండి. లైక్ కాలీఫ్లవర్, ఫ్రెంచ్ బీన్స్ అలాంటివి ఏమైనా ఉంటే కూడా వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు వెజ్జెస్ ఫ్రై అవ్వడం కోసం 1 స్పూన్ సాల్ట్, ఇంకా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. సో మనకి వెజ్జెస్ అనేవి 50% ఫ్రై అవుతే సరిపోతుంది, ఎందుకంటే కుక్కర్లో కుక్ అయిపోతాయి కదండి మనకి. ఇప్పుడు గంట సేపటి నుంచి నానపెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యం వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఈ గ్లాస్తోనే రైస్ తీసుకున్నానండి. సో ఈ గ్లాస్తోనే వాటర్ కూడా వేసుకుంటున్నాను. నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది కూడా నేను వేసేసుకుంటున్నాను. సో వాటర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మనకి సాల్ట్ అనేది అడ్జస్ట్ అయ్యిందో లేదో ఒకసారి చూసేసుకుని, సరిపోకపోతే ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ 1 స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. కొంచెం తగ్గిందండి సాల్ట్ నాకు. సో ఇట్లా అడ్జస్ట్ చేసేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక్క విజిల్ తెప్పిస్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే బాస్మతి బియ్యం కదండి, లేదంటే మనకి బియ్యం అనేది పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఒక విజిల్ తర్వాత మనము కొంచెం సేపు వదిలేసి, మూత తీసి వదిలేసిన తర్వాత ఒక 15 మినిట్స్కి నేను కలుపుతున్నానండి. వెంటనే కనుక మనం గరిటె పెట్టేస్తే మనకి కొంచెం రైస్ అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. సో హాట్ హాట్గా veg pulao in pressure cooker ready అయిపోయింది. ఇంత ఈజీగా చేసేసుకోవచ్చా అనిపిస్తుంది. అండ్ మసాలాస్ అవి కూడా మనం ఎక్కువ యాడ్ చేయకుండా ఉన్న వెజ్జెస్తో కనుక ఇలా సింపుల్గా చేసేసుకుంటే లంచ్ బాక్సెస్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ.
సో ఈ పులావ్కి ఏ కర్రీ అయినా సరే కాంబినేషన్ కింద చాలా బాగుంటుందండి. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.